TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. Tula Rashi. ఈ Tula Rashi వారికి ఈ వారం రాశిఫలాలను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా ఈ Tula Rashi వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉందంటే రాహు మీనరాశిలో ఉండడము, కుంభంలో శని వక్రించి ఉండడము, అలాగే గురుడు వృషభ రాశిలో, కుజుడు మనకి మిథున రాశిలో, కర్కాటకంలో బుధుడు, మరి ఈ యొక్క సింహరాశిలో రవి ఉండడము, ఆ తర్వాత శుక్రకేతువులు ఇద్దరు కూడా కన్యా రాశిలో ఉండడం అనేటటువంటి జరుగుతుంది. ఈ యొక్క Tula Rashi వారికి అష్టమంలో ఉన్నటువంటి గురు ప్రభావం వలన వద్దంటే అప్పులు మీకు వస్తూ ఉంటాయి. కొత్త కొత్త ఇళ్ళు కట్టాలి అనే ప్రణాళికలు వేసుకుంటారు. విందు వినోద కార్యక్రమాలలో మీకు ఈ వారమంతా కూడా పాల్గొనడం జరుగుతుంది. అలాగే మీ సంతానంతో కలిసి మీరు శుభకార్యాలకి అటెండ్ అవ్వడము, పాత మిత్రులను మీరంతా కూడా ఆ వివాహ వేడుకల్లో మీరు కలుసుకోవడము ఇలాగా జరుగుతూ ఉంటుంది. అలాగే మన దగ్గర డబ్బు లేదే, మనం చాలా పెద్ద మొత్తంలో ఇల్లు కడుతున్నాం అనేటటువంటి బెంగ అవసరం లేదు. మీకు అటువంటి వాళ్ళందరికీ కూడా అప్పులు అడిగి మరీ నువ్వు తీసుకో అని చెప్పేసి ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఈ యొక్క Tula Rashi వారికి మనకు విద్యార్థులను తీసుకున్నప్పుడు చాలా వెనుకబడి ఉండిపోతారు విద్యార్థులంతా కూడా చదువులో. అలాగే చక్కగా మనకి ఈ యొక్క స్పెక్యులేషన్స్ బిజినెస్లు, షేర్లు ఆడేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి లాసులు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఆడుకోండి. అలాగే సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా హీరోలుగా మీరు ప్రసిద్ధి చెందుతారు. మంచి అవకాశాలు మీకు వస్తాయి. హీరోయిన్లకు కూడా మంచి డబ్బు, పేరు పలుకుబడి రావడం అనేటటువంటిది జరుగుతాయి. అలాగే ఈ యొక్క మీకు ఈ Tula Rashi వారికి అనేకమైనటువంటి తీర్థయాత్రలకు మీరు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఆర్ఫనేజెస్ వీటిల్లో కార్యక్రమాల్లో మీరు వెళ్ళడం జరుగుతుంది. పౌల్ట్రీసు, చేపల రొయ్యల వ్యాపారాలు, అగ్రికల్చరల్ బిజినెస్లు ఇవన్నీ కూడా మీకు అద్భుతంగా మీకు కలిసి రావడం అనేటటువంటిది జరుగుతాయి. వివాహ ప్రయత్నాలు అనేటటువంటివి ఈ Tula Rashi వారికి ఇంకా సఫలీకృతం కావు. అలాగే ఇంతవరకు సంతానం లేకుండా బాధపడేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి ముమ్మరంగా సంతాన ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ఇంకా అవి సఫలం కావన్నమాట. మరి ఈ రెమెడీస్ ఏం చేసుకోవాలా ఈ వారము అని అంటే గురు జపం చేయండి, గురు స్తోత్రాలు చదవండి, గురువుకి కిలోంపావు శనగల్ని, పసుపు రంగు వస్త్రాల్ని ఇచ్చి పేద బ్రాహ్మడికి మరి గురువారం నాడు ఉదయం 6 గంటలకి దానం చేయండి, ఇంట్లో కానీ బయట కానీ దేవాలయంలో కానీ. అలాగే గురుచరిత్ర పారాయణ చేయండి. అలాగే జగద్గురువులైనటువంటి దత్తాత్రేయ స్వామి వారి రెండవ అవతారం నృసింహ సరస్వతి స్వాముల వారిని గాణగాపురం వెళ్ళి దత్తాత్రేయ దర్శనం చేసుకోండి. ఈ విధంగా చేసుకోవడం ద్వారా బాగుంటుంది. అలాగే మీ ఇంట్లో చక్కగా దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మరి తారాదేవి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇంట్లో జరిపించుకోవడం ద్వారా మీకు అద్భుతమైన ఫలితాలు మీకు వస్తాయి.